అత్యవసర పరిస్థితుల్లో గుండెపోటు వస్తే సీపీఆర్తో మనిషి ప్రాణాలు కాపాడే ఆస్కారం ఉంటుందని తెలిపారు ప్రముఖ cardiologist, Star Hospital managing director doctor Gopichand. Suchitra academy, Star Hospital సౌజన్యంతో ఏర్పాటు చేసిన ప్రాజెక్ట్ పల్స్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సగటున ఏటా రెండు లక్షల మంది గుండె సంబంధిత వ్యాధులతో మరణిస్తున్నారని, అందులో కార్డియాక్ అరెస్టు తీవ్రంగా ఉందని తెలిపారు.
భావి తరాల వాళ్ళకి ఇప్పటి నుంచే ఇటువంటి ప్రాణానికి అవసరమయ్యే, ఒక సాటి మనిషికి అవసరమయ్యే ట్రైనింగ్ ఇచ్చినందువల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ మన గణాంకాలు కనీసం రెండున్నర నుంచి మూడు వేల మంది ఎక్కడో ఒక చోట మన దేశంలో సడన్ హార్ట్ ఆగిపోవడం ద్వారా ఏదో మరణించడం కానీ, లేకపోతే ఒక పది మంది అందులో వందలు కోల్పోవడం కానీ జరుగుతుంది. దీన్ని మనం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తీసుకెళ్లాలంటే ఒక మాస్ మూమెంట్ ద్వారా చేయగలం కానీ ఎక్కడో ఒక చోట ఒక పది మందికి ట్రైనింగ్ ఇచ్చడం ద్వారా జరగదు. స్టార్ హాస్పిటల్కి అలాగే జీవికే ఈఎంఆర్ కూడా ఈ ఇందులో ఈ సొసైటీలో ఉండే వేరు వేరు వర్గాలకి ట్రైనింగ్ ఇవ్వడంలో ఆల్రెడీ కొంత భాగస్వామ్యం ఉంది. మా స్టార్ హాస్పిటల్ ద్వారా డాక్టర్ రాహుల్ కట్టా గారు వారి టీం ఒక ఫైవ్ థౌజండ్ పీపుల్కి ఆల్రెడీ ట్రైనింగ్, ఇందులో సెక్యూరిటీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, అదేవిధంగా కొంతమంది ఆటో డ్రైవర్స్, జనరల్ పబ్లిక్ కూడా. ఈ సో దీని ద్వారా మనం ఒక లార్జ్ బేస్ ఏర్పరచుకోగలిగితే ఈ సడన్ గా హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోయే వాళ్ళ సంఖ్యని బాగా